శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. kaki katha మోరల్ స్టోరీ. ఇతరులతో పోల్చుకొని బాధపడేవారు ఈ కాకి కథను తప్పకుండా చదవండి. ఒకరోజు ఓ కాకి చెట్టుపై కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తుంది. అయితే అదే చెట్టు కింద ధ్యానం చేస్తున్న ఓ స్వామీజీ ఆ కాకిని చూసి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. దీంతో కాకి తన బాధను మొత్తం వెళ్ళగక్కింది. నేను నల్లగా ఉంటాను, నన్ను ఎవరూ ఇష్టపడరు, నేను వచ్చానంటే చాలు చీ అంటూ తరిమి కొడతారు, చీ కొడతారు, నన్ను ఎవరూ పెంచుకోరు, నా జీవితంపై నాకే చిరాకు వస్తుంది, అసలు ఎందుకు ఈ జీవితం అనిపిస్తుంది, ప్రపంచంలో అందరూ బాగానే ఉన్నారు, నా జీవితమే ఇలా ఉంది అంటూ స్వామీజీ వద్ద వాపోయింది ఆ కాకి. కాకి చెప్పిందంతా విన్న ఆ స్వామీజీ, ఇంతకీ ఆనందంగా ఎవరు ఉన్నారో చెప్పు అని కాకిని అడుగుతాడు. వెంటనే కాకి స్పందిస్తూ, అదిగో ఆ హంసను చూడు, తెల్లగా ఎంత అందంగా ఉందో, ఎంచక్కా కొలనులో ఈత కొడుతూ హ్యాపీగా ఉంది అంటుంది. అయితే ఓసారి వెళ్ళి ఆ హంసను నువ్వు నిజంగానే సంతోషంగా ఉన్నావా వెళ్ళి అడుగు అని కాకి చెప్పాడు స్వామి. దీంతో హంస దగ్గరికి వెళ్ళి నువ్వు అందంగా ఉంటావు, చాలా హ్యాపీగా ఉంటావు కదూ అని అడిగింది. దీనికి స్పందించిన హంస, ఛీ, నాది ఓ అందమేనా, తెల్లగా సున్నం వేసినట్లు ఉంటాను. అదిగో ఆ రామచిలుక చూడు, రంగురంగులుగా ఎంత అందంగా ఉందో, అది అసలైన అందం అంటూ తన కష్టాన్ని చెప్పుకొచ్చింది. దీంతో వెంటనే రామచిలుక దగ్గరకు వెళ్ళిన కాకి, నువ్వు ఇంత అందంగా ఉంటావు కదా, సంతోషంగా ఉన్నావా అని అడిగింది. రామచిలుక కూడా తన బాధను మొదలుపెట్టింది. అందంగా ఉండడమే నాకు శాపంగా మారింది. స్వేచ్ఛగా ఎక్కడికి వెళ్ళలేను, వెళ్ళినా బంధించి నన్ను పంజరంలో బంధిస్తున్నారు. నన్ను పంజరంలో బంధించి మరీ జనాలు సంతోషపడుతున్నారు. ఇంతకంటే నరకం మరొకటి ఉంటుందా? ఎప్పుడూ భయం భయంగా బతకాలి, నాది ఓ బతికేనా అంటూ వాపోయింది. హ్యాపీ లైఫ్ అంటే అదిగో ఆ నెమలిదే అని రామచిలుక చెప్పుకొచ్చింది. ఇక నెమలి దగ్గరికి వెళ్ళిన కాకి నువ్వు సంతోషంగా ఉన్నావా అని అడగ్గా నెమలి కూడా తన కష్టాన్ని చెప్పడం మొదలుపెట్టింది. నాదేం సంతోషం, అడవిలో హ్యాపీగా తిరిగే నన్ను తీసుకొచ్చి ఇదిగో ఈ జూలో పడేశారు. ప్రజలంతా వచ్చి నాతో ఫోటోలు దిగుతారు. నేను పురివిప్పితే చూడాలని ఆశిస్తారు. అడవిలో నెమలి విప్పి నాట్యం చేసే నేను ఈ బందిఖానాలో ఎలా నాట్యం చేస్తా? అసలు ఇదేం కర్మ? నిజం చెప్పనా కాకి, అసలు నీ జీవితమే సూపర్, ఎంచక్కా నచ్చినట్లు విహరిస్తావు, నిన్ను ఎవరూ బంధించడానికి ప్రయత్నించరు, హ్యాపీగా లైఫ్ను ఎంజాయ్ చేస్తావు, నీ జీవితమే బావుంది అని చెప్తుంది. దీంతో కాకి ఒక్కసారిగా ఆలోచించడం మొదలు పెడుతుంది. నిజమే కదా అనే ఆలోచనలో పడుతుంది.
ఈ కథలోని అసలు విషయం ఏంటంటే, పక్కవాడి జీవితం మనకంటే బాగుంటుందని అనుకోవడం సహజం. కానీ ఎవరి కష్టాలు వారికి ఉంటాయి. మన జీవితాన్ని మనం ఎంత గొప్పగా ఆస్వాదిస్తున్నామన్నదే ముఖ్యము. పక్కవారికి ఇబ్బంది కలగకుండా మీ జీవితాన్ని మీరు జీవించడమే జీవితానికి అసలైన అర్థం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.